హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉంటారు? నేనైతే చాలా బాగుంటా, మీరు బాగుండాలని అనుకుంటున్నా. ఈరోజు ఇప్పుడు టైం వచ్చి ఎయిట్ థర్టీ అవుతుందండి. జస్ట్ కాఫీ తాగి కూర్చున్నా. పిల్లలు ఎయిట్ ట్వంటీ ఫైవ్ కల్లా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా నా రొటీన్ పనులు ఈరోజు చిన్న వీడియో తీస్తున్నానండి, నా రొటీన్ పనులు ఎలా ఉంటాయో అనేసి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ నేమ్ వచ్చి Sneha official two three two two అండి. నా వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. ఓకే, ఫస్ట్ స్టార్ట్ చేసేద్దాం నా పనులు. నేనైతే ఈరోజు ఫస్ట్ చెత్తలు నూకేస్తున్నానండి. చెత్తలు నూకిన తర్వాత బ్రేక్ఫాస్ట్ రెడీ చేసుకొని తినేస్తానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చి దోశ చేసేసా. పిల్లలకైతే లంచ్ బాక్స్ ఇచ్చేసాను. నేను దోశకి ఇక్కడ ఎగ్ దోశ అండ్ ఒక కారం దోశ వేసుకుంటున్నానండి. ఫస్ట్ తినేసిన తర్వాత ఇంకా గ్యాస్ మొత్తం క్లీన్ చేసేసి గిన్నెలు మొత్తం తోమేయాలనుకుంటున్నాను. ఫస్ట్ చూడండి, ఒక చిన్న పనికి ఇన్ని వాడేస్తానండి. మళ్ళా మొత్తం క్లీన్ చేస్తా కదా, మళ్ళీ వంట చేసేటప్పుడు ఇక్కడే అన్నీ మళ్ళీ అక్కడే వచ్చేస్తాయి, మళ్ళీ అన్నీ సర్దుకోవాలి. మీరు కూడా నాలాగైనా ఒక చిన్న పనికి ఇన్ని తీసి వాడేస్తూ ఉంటారా? మీరు కూడా నాలాగే అయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. చూడండి, ఫస్ట్ గిన్నెలు నైట్ కడిగేసానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఉన్నాయి, పిల్లలకి ఇంక లంచ్ చేసిందంటే కదా, లంచ్ గిన్నెలు కొన్ని ఉన్నాయి. ఫస్ట్ వాష్ చేసేసి ఇంకా మేము తినేది టూ థర్టీకి అండి. One thirty and two thirty లోపల తింటాం కాబట్టి ఈరోజు వంట ప్రిపేర్ చేసేద్దాం. ఫస్ట్ గిన్నెలు వాష్ చేసేసి ఫ్రెష్ అప్ అయ్యేసి వచ్చేస్తానండి. మీ ఇంట్లో బ్రేక్ఫాస్ట్కి ఏం చేశారో నాకు కామెంట్ సెక్షన్లో తెలపండి. అలాగే లంచ్కి ఏం ప్రిపేర్ చేస్తున్నారో కూడా చెప్పండి. చూడండి, ఫస్ట్ అన్నీ వాష్ చేసేసాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి లంచ్ ప్రిపేర్ చేసేద్దామండి. ఈరోజు నాకు కోల్డ్ చేసింది, ప్లీజ్ మీరు మీకు ఇబ్బంది పెడుతున్నానేమో అర్థం చేసుకోండి. చూడండి, లంచ్కి వచ్చి గ్లాస్ పెట్టేస్తున్నా. పిల్లలు బాబు త్రీ థర్టీకి వస్తాడు, పాప ఫైవ్ థర్టీకి వస్తుందండి. అంత లోపల పిల్లలకి మళ్ళీ నేను తినిపిస్తానండి. బాబు వస్తానే వాళ్ళు ఆఫ్టర్నూన్ సరిగ్గా తినరు అనేసి త్రీ థర్టీకి మళ్ళీ తినిపిస్తాను. ఈరోజు రసం అండ్ లెమన్ రైస్. లెమన్ రైస్కి కొబ్బరి రైస్ చేస్తానండి. కొబ్బరి పొడి, పచ్చి పచ్చి కొబ్బరి పొడి అండ్ పల్లీల పొడి కూడా వేసి చేస్తాను. ఇతరు మీతో నేను ఆ వీడియోస్ కూడా షేర్ చేసుకుంటూ, అలాగే ఇంకా నే టుమారో ఫ్రైడే కాబట్టి థర్స్డే హౌస్ మొత్తం క్లీన్ చేసి పెట్టేస్తాను. మళ్ళీ బాబు వస్తే సతాయిస్తాడు, తొక్కేస్తా అంటాడు, చేసుకోనీడు. అందుకు ఫాస్ట్గా తినేసాను, హౌస్ క్లీన్ చేసి పెట్టేస్తాను.
రేపు ఫ్రైడే కాబట్టి పూజకు మనకి ఏ ప్రాబ్లం ఉండదు. అలాగే ఇంకా పిల్లలు వచ్చి ట్యూషన్లకు వెళ్ళిపోయినారండి. సిక్స్కి ట్యూషన్కి వెళ్ళిపోతారు. ఇంకా పిల్లల బట్టలు యూనిఫామ్స్ అన్నీ ఉంటే ఐరన్ చేసి పెట్టేస్తున్నాను. మీకు ఈ చిన్న వీడియో నచ్చుతుందని అనుకుంటున్నానండి. నా వీడియో నచ్చుతుందని అనుకుంటున్నా. Okay, bye.